హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు టిఫిన్ చేసి చేసి బోరు కొట్టిందండి. అందుకని వాళ్ళ కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను. అందుకని గ్యాస్ పొయ్యి వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేడయిందండి. దీంట్లోకి మనం తెరమాత గింజలు వేసుకుందాం. మా ఇంట్లో దేంట్లోకైనా సరే తెరమాత గింజలు ఉండాలండి, బాగా ఇష్టపడతారు. ఇలా తెరమాత గింజలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర అండి. ఇలా తెరమాత గింజలు వేగినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే 4 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగనీయాలండి. అదే నేను శనగిత్తనాలు వేయటం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేసుకున్నాము. శనగిత్తనాలు అయిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర. నేను దీంట్లోకి ఒక కొబ్బరికాయ తీసుకొని వేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇలా వేసేద్దాం. ఒక కొబ్బరికాయ తీసుకొని నేను మిక్సీకి వేసుకున్నానండి. అదే తిరమాతలో వేసేసి తిప్పేసాను. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకున్నాము సరిపోను. మొత్తం తిప్పేసేస్తామండి. నేను 2 సార్లు బియ్యానికి 4 సార్లు నీళ్ళు పోసి ఆ రైస్ వండి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా రైస్ మొత్తం దీంట్లో వేసేసుకున్నాము. ఇదిగోండి, రైస్ మొత్తం ఇలా వేసేసుకున్నాము. రైస్ మొత్తం వేసేసుకొని ఇప్పుడు కలయి తిప్పేసుకుందాం. ఇలా రైస్ వేసుకొని మొత్తం కలయి తిప్పేసుకుందామండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. ఇది చూడండి.